ఈ రోజు పండగలో ఆ ఆకాశంలో వింతగా మెరిసిన గాలిపటం కథ ఏమిటో తెలుసా? ఆరాధ్య తన ఫ్రెండ్స్ కిట్టుమిట్టుతో కలిసి ఊరి పండుగకు వెళ్ళింది. అమ్మమ్మ ప్రేమగా చేసిన తన ప్రత్యేకమైన రంగుల గాలిపటాన్ని ఎగరవేయడానికి ఆరాధ్య చాలా ఉత్సాహంగా ఉంది. అందరూ కలిసి ఆకాశంలో రంగుల గాలిపటాలను చూస్తూ నవ్వుతూ ఆనందిస్తున్నారు. ఒక్కసారిగా ఒక బలమైన గాలి వీచి ఆరాధ్య గాలిపటం దారం తెగిపోయింది. అది వేగంగా పైకి ఎగిరిపోయింది. ఎన్నో ఇతర గాలిపటాల మధ్య చిక్కుకుపోయింది. ఆరాధ్యకు చాలా బాధ అనిపించింది. కిట్టుమిట్టు ఆమెను ఓదార్చాయి. భయపడొద్దు ఆరాధ్య, మనం దాన్ని తిరిగి తెచ్చుకుందాం అంది కిట్టు. మిట్ఠు, నేను చూశాను, అది ఎత్తైన మామిడి చెట్టు పక్కన చిక్కుకుంది అని తెలివిగా సలహా ఇచ్చింది. ఆరాధ్య తన ఫ్రెండ్స్తో కలిసి చెట్టు దగ్గరికి పరిగెత్తింది. వారు గాలిపటాన్ని కర్రలతో చేరుకోవడానికి ప్రయత్నించారు, కాని అది చాలా ఎత్తులో ఉంది. ఇంతలో కిట్టు పలకరించి, అక్కడ ఇంకోటి ఉంది ఆరాధ్య, దానికి చిన్న చిరిగిన చోటు కూడా ఉంది అని చెప్పింది. అవును ఆరాధ్య, గాలిపటానికి చివరన చిన్న చిరుగు ఉంది. అందుకే అది సరిగా ఎగరడం లేదు. అందరూ కలిసి ఆలోచించారు. అప్పుడే ఆరాధ్యకు తన బ్యాగ్లో ఉన్న రంగుల దారాల చిన్న సంచి గుర్తుకొచ్చింది. మిట్టు వెనుక భాగాన్ని ఒక స్థిరమైన బల్లగా ఉపయోగించుకుని ఆరాధ్య చాలా తెలివిగా ఆ చిరిగిన చోట అందమైన దారంతో కుట్టింది. అది గాలిపటాన్ని ఇంకా అందంగా మార్చింది. చివరకు వారి గాలిపటం మళ్లీ ఎత్తుకు అందరికంటే అందంగా ఎగిరింది. ఆరాధ్య, కిటుమిట్టు ఫ్రెండ్స్ అందరూ గట్టిగా నవ్వారు, సంతోషంతో చప్పట్లు కొట్టారు. కలిసి పనిచేస్తే, సృజనాత్మకత ఉంటే ఏ సమస్య అయినా పరిష్కరించవచ్చని వారు నేర్చుకున్నారు. స్నేహంతో, సృజనాత్మకతతో మీరు కూడా పెద్ద సాహసాలు చేయగలరు. ఇంకాన ఎంతరువాతిసారి కొత్త కథలో కలుద్దాం.